Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజుటి వీడియో ఏంటంటే తొలి ఏకాదశి ఎలా చేసుకుంటానో చూపిస్తానండి. పూజా విధానం చూపిస్తాను. మీరు కూడా చేసుకుంటాకి ముందుగా పెడుతున్నానండి. ఈరోజు శనివారం కూడా కలిసి వచ్చింది కదా. ఎలాగా నేను పిండి దీపం పెట్టుకుంటాను కాబట్టి శనివారం కొంచెం నైవేద్యాలు కట్టా ఎక్కువగా చేసి స్వామివారికి తొలి ఏకాదశి ఎలా చేసుకుంటానో కూడా చూపించేశానండి. చక్కగా మీరు కూడా అలాగా చూసి చేసుకుంటారు కదా అన్నట్టు నేను చూపిస్తున్నానండి. పొద్దున్నే లేచానండి, 4ంటికి లేచాను ఈరోజు. 4ంటికి లేచి చక్కగానే వాకలు అవి తుడిచేసి కళ్ళాపులు వేసి ముగ్గులు అవి పెట్టుకున్నానండి. లెగ్గానే గేట్ తీస్తాను, గేట్ తాళం తీస్తామండి. రోడ్డు పక్కన కదా ఇల్లు, అందుకని తాళం వేసేస్తామండి. పడుకునేటప్పుడు 9 దాకా ఉంచి 9 నుంచి తాళం వేసేసి పడుకుంటామండి. తర్వాత లేచిన తర్వాత తాళం తీస్తాను. ఇంకోండి ఇలాగా మొత్తం లోనంతా తుడుచుకొచ్చేసాను. లోన తుడుచుకొచ్చి వాకలు తుడుస్తున్నానండి. ఈది లైట్ కూడా లేదు, పోయింది, అందుకని బాగా చీకటిగా ఉందండి. మా సూప్ లైట్ వేస్తేనే కానీ లైటింగ్ కూడా రాలేదు. ఇలాగ వాకలు తుడిచేసాను. వాకలు తుడిచిన తర్వాత నీళ్ళు జల్లేస్తున్నానండి. పేడ దొరకలేదు, అందుకని ఉత్తి నీళ్ళు జల్లేస్తున్నాను. కొంచెం పసుపు కలిపి ఉత్తి నీళ్ళు జల్లేస్తున్నాను. మనకు పేడ లేకపోయినా పసుపు నీళ్ళు జల్లుకోవచ్చండి, ఏం పర్లేదు. కొంచెం పసుపు కలుపుకుని మనం జల్లుకోవచ్చండి. నేనైతే అలాగే జల్లుకుంటాను, అదే మీకు చెప్తున్నానండి. తొలి ఏకాదశి చక్కగా ఎలా చేసుకోవాలో, ఏమేమి నైవేద్యాలు పెట్టాలో అన్నీ పెట్టానండి. చక్కగానే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. పాత వాళ్ళు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. నేను ఎలా చేసుకున్నానో పూజ, ముగ్గు ఎలా పెట్టుకున్నానో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలా చక్కగా మొత్తం తుడిచేస్తానండి. నీళ్లు తడి ఉంటే మళ్ళీ ముగ్గు పడదు కదా, మళ్ళీ జారిపోతుంది. అందుకని నేను చక్కగానే సింపుల్గానే వేసానండి. వర్షం వచ్చేలాగుండి ఓ గాలేసేస్తుంది బాగానే. అంగోండి అక్కడ పక్కన చెట్టు చూడండి ఎలా ఊగుతుందో, బాగా గాలి వేసేస్తుంది. గాలి వేసేస్తుంది కదా అని నేను సింపుల్గా వేసేద్దాం అనుకున్నాను. మనకి సింపుల్గా వేస్తామంటే అసలు కుదరదు కదా. సింపుల్లోనే కొంచెం పెద్దగా పెట్టానండి. చక్కగా ఇలా పెట్టుకుని పక్కన డిజైన్లు వేసాను. చాలా బాగుంది ముగ్గు. చిన్న ముగ్గు అయినా సరే నిండుతనం వచ్చిందండి. నిండుగా పెట్టుకున్నాను చక్కగానే. చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. తొలి ఏకాదశి చక్కగా ఎలా చేసుకోవాలో, మనం మనసు ముఖ్యం కానీ మనం భక్తి ముఖ్యం కానీ ఆరంభడం ముఖ్యం కాదండి. మనం సింపుల్గా ఎలా చేసుకోవాలో, చక్కగా భక్తిగా ఎలా చేసుకోవాలో పెట్టానండి. చూసేయండి. ఎలాగో శనివారం కలిసి వచ్చింది. స్వామివారికి పిండి దీపం ఎలాగో పెట్టుకుంటాను కదా, ఇలాగా తొలి ఏకాదశి కూడా ఎలా చేయొచ్చు అన్నట్టు పెట్టేశానండి. పెట్టాను, అందరూ చూడండి.
చక్కగానే చూసి మీరు కూడా చేసుకుంటారు కదా అన్నట్టు పెట్టానండి. ఇలాగా పొద్దున్నే 4ంటికి లేసాను. లేచి ఇల్లు గుమ్మాలు అవి తుడిచేసానండి. తుడిచేసి వాకలు కూడా తుడిచేసి ఇలా కళ్ళాపేసుకున్నాను. కళ్ళాపేసి ముగ్గులు పెట్టుకుంటున్నానండి. ఇవి వాన వచ్చిన కాడి నుంచి ముగ్గు జారిపోతుందండి, ఎందుకన్నా తెలియదు. నీళ్ళు ఎక్కువయ్యో ఏమో, గచ్చు పేర్చదు కదా, పేర్చగా వెళ్ళిపోతుంది ముగ్గు. పిండి కూడా కలుపుతాను కదా నేను, పిండి కలుపుతుంటే ఇంకా బాగా జారిపోతుంది. ఇలాగ వేసుకున్నానండి ముగ్గులు చక్కగానే. ఈది లైట్ కూడా ఉంటే ఇంకా లైటింగ్ బాగా పడి బాగుండేది. ఈది లైట్ లేక ఇలాగా కొంచెం డిమ్గా అంతుంది, ఏమనుకోకండి. ఎంత తెల్లారగట్ల లేచినా సరే బాబుకి బాక్స్ పెట్టాలి కదా, అందుకని చాలా లేట్ అయిపోయింది. 7:30 7 అయిపోయిందండి పూజ చేసుకునేటప్పటికే. బాబుకి బాక్స్ పెట్టి టిఫిన్ వేసి అన్నీ చేసేపటికి లేట్ అయిపోయింది. అందుకని ఇంకా సరేలే వాడిని పంపించిన తర్వాత చేసుకోవచ్చు అన్నట్టు ఇంకా వాడిని పంపించిన తర్వాతే స్కూల్కి పంపించిన తర్వాత చేసుకున్నానండి. ఇలాగా చక్కగా మా ఇంటి ముందు ఎప్పుడు తామర ముగ్గు వేసుకుంటానని తెలుసు కదా మీకు, తామర పువ్వు వేసుకుంటాను కదా నేను ఎప్పుడూని. ఇలా తామర పువ్వు వేసుకుంటేనే కానీ నాకు ముగ్గు పెట్టిన ఆనందం ఉండదండి, లేకపోతే ముగ్గు పెట్టినట్టే ఉండదు, అసలు ప్రశాంతంగా కూడా ఉండదు. అందుకని ఇలాగే వేసుకుంటాను నేను చక్కగానే. ఇలా నిండుగా ఉండాలండి ఎప్పుడైనా సరే, నాకు నిండుగా ఉంటేనే బాగుంటుంది. మా పాప వేస్తుంది, కొంచెం నాకులాగే వేయదు, కొంచెం పలసగా వేస్తుంది. అది వేసిందంటే అది నాకు ముగ్గు వేసినట్టు అనిపించదండి. ఇలాగే వేసుకుంటేనే నాకు మనసుకు తృప్తిగా ఉంటుంది. ఇదిగోండి ఇలా వేసుకున్నానని చూపిస్తున్నాను మీకు. ఇంకోండి ఇక్కడ కూడా ముగ్గు పెట్టేశాను. పెట్టేసి చక్కగా ఇలాగ వేసుకున్నానండి. శనివారమే కదా అన్నట్టు ఇంకా పసుపు కుంకుమ కట్ట ఏమీ వేయలేదండి నేను. శుక్రవారం మట్టుకే వేస్తాను, శనివారం వేయను పసుపు కుంకుమ. ఇలాగ మందార పువ్వు ఇడిచి ఇడవం కింద పూసిందండి, ఇంకా ఇడవలేదు. ఇడవని పూలే పెట్టాను గుమ్మం దగ్గర, అటు ఒకటి ఇటు ఒకటి పెట్టాను. ఇప్పుడు స్వామివారికి తులసి దళాలతో మాల కడతానండి. తులసి దళాలు మాల కట్టుకుని స్వామివారికి వేస్తే చాలా మంచిది కదా. మన చిట్టు మందార పూలు ఉంటాయి కదా, గులాబీ రంగు మందారాలు, అవిని తులసి దళాలతో నేను మాల కట్టానండి. తులసి దళాలు చక్కగానే మగవాళ్ళే కొయ్యాలండి. మా వారిని కోసిమ్మంటే ఇచ్చారు. అవి నేను చక్కగా ఇలాగా మాల కట్టుకుంటున్నానండి. ఆడవాళ్ళు కొయ్యకూడదంట. మళ్ళీ శుక్రవారం, మంగళవారం, అమావాస్య ఆ రోజు తిథుల్ని, ఏకాదశి ఆ రోజు కొయ్యకూడదండి. మనకి శనివారం అయినా పర్లేదు.
ఇలా చక్కగా మనం కోసుకొని స్వామివారికి మాల వేసుకుందామండి. ఈరోజు చాలా తులసి దళాలు వచ్చినాయండి, పెద్దదైంది చెట్టు, అందుకనే తులసి దళాలు కోసేవ్వండి అంటే ఈయన కోసి ఇచ్చారు. కోసిచ్చినవి చక్కగా నేను ఇలాగా మాల కట్టానండి. మాల కట్టి స్వామివారికి వేసుకున్నాను. చాలా బాగుంది, చాలా నిండుగా ఉందండి. ఎంత నిండుగా ఉందో. లేనోళ్ళు ఒక్కటి పెట్టినా చాలండి. ఉన్నాయి కాబట్టి నేను మాల కట్టాను. లేకపోతే ఏం చేస్తామండి, లేకపోతే ఏం పర్లేదు. ఒక్క తులసి దళం పెట్టినా చాలండి ఆయనకి, లేకపోయినా పర్లేదు. ఆయన ఏమి అసలు స్వామివారు మన ప్రశాంతమైన స్వామివారు, కానీ మనల్ని ఏమి అది చేసేయి ఇది చేసేయి అని మనల్ని ఏమి అడగరండి. మనకే శక్తి కొలది మనం పెట్టుకుంటామే కానీ స్వామివారు మనల్ని అది చేయండి ఇది చేయండి అని ఎప్పుడూ అడగరు. మనకు తోసింది మనం చెయ్యాలి అంతే. మనకి తోసింది చేసి మనం దండం పెట్టుకుంటామే కానీ మనం ప్రతిఫలం కూడా ఆశించకూడదండి. ఇలాగా సలివిడి వడపప్పు చేశాను నైవేద్యం. సలివిడి వడపప్పు చేసి మెయిన్ ఇదేనండి పేలాల పిండి. పేలాల పిండి కూడా చేశాను. ఇంకా అవన్నీ పెడితే లెంత్ ఎక్కువైపోద్ది అన్నట్టు పెట్టలేదు. పేలాల పిండి, బెల్లం, మన పుట్నాల పప్పు ఉంటుంది కదండి, అది కలిపి మిక్సీ ఆడేసాను. మిక్సీ ఆడేసి బెల్లం ముక్క పైన పెట్టి ప్రీతికరమైన తులసి దళం కూడా పెట్టానండి స్వామివారికి. ఇంగోండి ఇలాగా చక్క సలివిడి వడపప్పు పెట్టాను. పెట్టి పానకం కూడా కలిపానండి. ఈ మూడు ఉంటే చాలండి స్వామివారికి, ఇంకేమీ అక్కర్లేదు. మనం ఉంటే ఇంకా పెట్టుకోవచ్చు. ఈ మూడు మటుకి నేను చేశానండి. పానకం చేస్తాకే బెల్లం కలుపుతున్నాను. బెల్లం నీళ్ళల్లో కలిపి చక్కగానే ఇలాగా మనం మంచి మంచి నీళ్ళు తీసుకోవాలండి. స్వామివారికి కలిపేటప్పుడు నిండుకుండా నీళ్ళు తీసుకోవాలి. ఇలాగా ఇలాచీ కూడా వేసానండి. ఇలాచీ కలిపాను, అందులో కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకుని చక్కగానే స్వామివారికి చక్కగా ఎలా చేస్తానో చూడండి. ఇదిగోండి ఇలాగా నైవేద్యం ఇవన్నీ పెట్టానని చూపిస్తున్నాను. ఇప్పుడు పిండి దీపం పెట్టుకుంటాకి పిండి దీపం తయారు చేసుకుందామండి. బెల్లం కొంచెం వేసుకుని కొంచెం పాలు పోసుకుని పిండి మనం చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకుంటామేనండి. చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకుంటామే. చక్కగానే ఎంత అందంగా వస్తాయోనండి, తెల్లగా వస్తాయి. చక్కగా మనం తడిపిండి ఆడేసేసి ఉంచుకుంటే చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. మనకు సలివిడికి పని చేస్తుంది, ఇలాగా పిండి దీపాలు చేసుకుంటా కూడా పని చేస్తుందండి.
చలివిడి వడపప్పు పెడతా కూడా ప్రసాదం కింద పనిచేస్తుంది. ఇలాగా పిండి దీపం పెడతా కూడా పనిచేస్తుంది. అందుకని నేను ముందే చలివిడి చేసేసి పక్కన పెట్టానండి. పిండి దీపం ఇప్పుడు చేసుకుంటున్నాను. పిండి దీపం చక్కగా 3 దీపాలు పెట్టుకున్నానండి. 3 దీపాలు పెట్టుకుని నిత్య దీపాలు కూడా 2 పెట్టాను. మొత్తం కలిపి 5 దీపాలు అయినాయి. ఇలా చేసుకున్నానండి ఈరోజు. చక్కగానే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను పూజ. నాకైతే ఈరోజే ఏకాదశి అన్నట్టు అనిపించిందండి. తొలి ఏకాదశి ఈ రోజేనా అన్నట్టు అనిపించింది. చాలా నాకు ప్రశాంతంగా ఉందండి. ఇలాగా చక్కగా మనం ఇలా రోల్లా చేసేసుకుని మధ్యలో గుంట పెట్టుకుంటే చక్కగా మనకి నూనె ఆగుతుందండి బాగానే. మరీ పలసగా చేసేసినా సరే నూనె కారిపోతుంది. కారకుండా చక్కగానే మనం ఇలాగా కొంచెం మందంగా ఉంచి ఇలా లోతుగా, బాగా లోతుగా చేయకుండా పైకి కొంచెం పైకి కన్నం పెట్టినట్టు పెడితే బాగుంటుందండి. లోతు మరీ ఎక్కువగా పెట్టినా నూనె కారిపోతుంది. ఇలాగా 3 చేసేసుకున్నానండి. ఇలా దీపాలు చేసేసుకుని తిరునామం పెట్టుకుందామండి స్వామివారికి. తిరునామం పెట్టుకుందాము. గంధం బొట్టు పెడుతున్నాను ముందు. గంధంతో పెట్టి తర్వాత కుంకుమతో పెడతానండి. ఇలాగ నేను చక్కగా తిరునామం పెట్టుకుని చాలా అందంగా చేసుకున్నానండి పూజ. మీరు కూడా అలాగే చేసుకుంటారు కదా అని నేను పెట్టాను. అందరూ చూసి చక్కగా మీరు కూడా చేసుకోండి. మనకి ఇవన్నీ అవసరం ఉండదు, కానీ భక్తి ముఖ్యమండి. మనం స్వామివారి దగ్గరగా ఉంటాకి ఇలాగ అన్నీ చేస్తాం, కానీ ఇవన్నీ అవసరం ఏమీ లేదండి. మనం చక్కగా మనసు పూర్తిగా ఒక్క దండం పెట్టుకున్నా సరిపోతుంది. కానీ ఎందుకో మనకి మనసుకి ప్రశాంతత ఉండదు కదా ఇలా చేయకపోతే. అందుకని ఇలా చేసి స్వామివారికి చక్కగా మనం పెట్టుకుంటామండి. మన భక్తి ముఖ్యమండి. ప్రశాంతంగా ఉండి చక్కగా ఎవరిని ఏమీ అనకుండా, ఎవరిని తిట్టకుండా, ఎవరిని గొడవలాడకుండా మన మనసు ప్రశాంతంగా ఉంచి స్వామివారి దగ్గరగా ఉండి పూజ చేసుకుంటే అదే చాలండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా పానకం, వడపప్పు, పేలాల పిండి అన్నీ రెడీ చేసుకుని దేవుడి దగ్గరికి వెళ్దాం నాడండి. ఇంకోండి తులసి దళాలతో మాల కట్టాను కదా, అది స్వామివారికి వేస్తున్నానండి. చక్కగా సరిపోయిందండి. సరిపోతుందా చాలదా అనుకున్నాను నేను, కానీ కరెక్ట్గా సరిపోయింది, చక్కగా సరిపోయింది. ఇలాగా చక్కగా అన్ని దేవుళ్ళకి చామంతి పూలు తెచ్చుకున్నానండి. మొన్న జంగారెడ్డి గుడి వెళ్ళాము, వెళ్ళినప్పుడు చక్కగా చామంతి పూలు కూడా తెచ్చాను. స్వామివారికి చామంతి పూలు అంటే చాలా ఇష్టం అంటండి. అమ్మవారికి లక్ష్మీదేవికి ఇష్టమే, వెంకన్న బాబుకి ఇష్టమేనంటండి, విష్ణుమూర్తికి ఇష్టమే.
ఇలాగా చక్కగా గులాబీ పూలు అవి కూడా పూసినాయి కదా అని స్వామివారికి అలంకారం చేస్తున్నానండి. అలంకార ప్రియుడు కదా వెంకన్న బాబు, అందుకని నేను ఇంకా ఎక్కువగా అలంకారం చేస్తున్నానండి. ఇలాగా తమలపాకులు వేసుకుని తమలపాకుల మీద పిండి దీపాలు పెట్టుకున్నానండి. వెండి దీపాలు పెట్టాను ఈరోజు. నిత్య దీపం దీపారాధన మామూలే కదా. ఇలాగ పిండి దీపాలేమో మూడు చేసుకుని మూడు వెలిగించానండి. ఇలాగ చక్కగా ఇలా అలంకారం చేసుకున్నాను. చామంతి పూలతో, మందార పూలతోని, గరుడు వర్ధన, నందివర్ధన ఇవన్నీ పూలన్నీ పెట్టానండి. ఆయనకి ఇష్టమైన పూలన్నీ పెట్టాను. సువాసన ప్రియుడు కూడా కదండి ఆయన. ఆయనకి ప్రీతికరమైనవి అన్నీ పెట్టానండి. ఏకాదశి కదా, చక్కగాని ఆయనకి సువాసన వెదజల్లే అన్నీ వేసానండి. గులాబీ పూలన్నీ చక్కగా, మందార పూలు, చామంతి పూలు, ఈ గరుడు వర్ధన, నందివర్ధన, తులసి దళాలు అన్నిటితోనే పూజ చేశానండి. జవ్వాది, పచ్చకర్పూరం అన్నిటితోని చక్కగా పూజ చేసుకున్నాను. ఇలా దీపారాధన చేశానండి. దీపారాధన చేసి మనం దీపారాధన చేసిన తర్వాత ఇలాగా పువ్వులతో అలంకారం చేసుకోవాలండి. దీపాలని అలంకారం చేసుకున్న తర్వాత చక్కగానే పిండి దీపాలతో చక్కగా ఎంత నిండుగా ఉందో కదండి స్వామివారి, ఎంతో నిండుతనం వచ్చింది కదా. ఇలాగా ముందుగా నేను వినాయకుడికి పూజ చేసుకుంటానండి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనుకుంటూ స్వామివారికి చిన్న పూజ చేసుకుంటానండి. స్వామివారికి దీపం చూపించిన తర్వాత ధూపం కూడా చూపిస్తానండి. అది వినాయకుడికి ధూపం వెలిగిస్తున్నాను. అగరత్తులు వెలిగించిన తర్వాత అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టానండి. కనపడతలేదు కానీ అటు పక్క పెట్టాను, వీడియో కవర్ చేయలేదు. ఇలాగ అరటిపళ్ళు పెట్టిన తర్వాత నైవేద్యం చూపించానండి. నైవేద్యం చూపించిన తర్వాత తాంబూలం ఇవ్వాలి మనం. వినాయకుడికి తాంబూలం ఇచ్చిన తర్వాత ఆయన కూడా నీరాజనం ఇవ్వాలండి. వినాయకుడికి నీరాజనం చేసిన తర్వాత, హారతి ఇచ్చేసిన తర్వాత అప్పుడు స్వామివారికి వెంకన్న బాబుకి పూజ చేసుకున్నానండి. విష్ణుమూర్తి అయినా, వెంకన్న బాబు అయినా, వెంకటేశ్వరుడైనా అన్నీ ఆయనేనండి. రాముడైనా ఎవరైనా సరే ఆయనేనండి అన్నీని. ఇలాగా నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ అనుకుంటూ, నమో వాసుదేవాయ, నమో వాసుదేవాయ అనుకుంటూ పూజ చేసుకున్నానండి. ఇలాగా చక్కగానే నమో నారాయణ అనుకుంటూ మనం పొద్దత్తమాను అలాగ అనుకుంటూ గడిపితే చాలా మంచిదండి. శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ అమ్మవారికి పూజ చేసుకున్నాను. చక్కగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుని నైవేద్యం అవి అక్కడ పెట్టుకుంటున్నానండి. పెట్టుకున్నాక వెంకన్న బాబుకి ధూపం ఇస్తాను. ధూపం ఇచ్చిన తర్వాత అప్పుడు నైవేద్యం చూపిస్తానండి. ఒక్కొక్కసారి అటు తిటు ఇటు తటు అవుతుంది, ఏమనుకోకండి. నేను మర్చిపోయి కానీ కొంచెం ఇదిగా చేస్తే ఏమనుకోకండి. ఒక్కోసారి కంగారులో జరుగుతూ ఉంటుంది కదా. ఇలాగా ధూపం ఇచ్చిన తర్వాత స్వామివారికి కూడా నైవేద్యం చూపిస్తానండి. సలివిడి, వడపప్పు, పానకం పేలాల పిండి పెట్టాను కదా, అది చూపిస్తున్నాను. చూపించి ధూపం వెలిగించాను స్వామివారికి. ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి వెలిగించానండి. వెలిగించి చూపిస్తున్నాను ఇక్కడ. చూపించి చక్కగానే మన దగ్గర పచ్చకర్పూరం ఉంటే అది దీపంలో వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుందండి. నేను ఇంకో పచ్చకర్పూరం ఉంది నా దగ్గర, పచ్చకర్పూరం వేసి జవ్వాది కూడా వేసానండి. జవ్వాది వేసి చక్కగానే దీపంలో ఇలాగా హారతి ఇచ్చుకుంటున్నానండి స్వామివారికి. చక్కగా మంగళహారతులు ఎవరైనా వస్తే చక్కగా పాడుకోవచ్చండి, చాలా మంచిది. అలా పాడుకుంటే చాలా బాగుంటుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అలా చూస్తూనే చాలండి ఆయన్ని, అలా చూస్తూ ఉంటేనే చాలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పూజా మందిరాన్ని చూస్తే చాలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా హారతి తీసుకోండి. అందరి గురించి దండం పెట్టుకున్నానండి నేను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని దండం పెట్టుకున్నాను. ఇలా చేసుకున్నానండి ఈరోజు పూజ, తొలి ఏకాదశి పూజ ఇలా చేశానండి. మీరు కూడా చక్కగా సింపుల్గా ఇలాగ చేసుకుంటాక చూడండి. ఇలాగా నైవేద్యాలు కూడా ఇలా పెట్టుకుని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా చక్కగా తులసమ్మ దగ్గర ముగ్గేసేసి ఇలాగ తులసమ్మ దగ్గర కూడా ఇలా వెలిగించేసుకున్నానండి. వెలిగించేసుకుని మీకు కూడా చూపిస్తున్నాను. చక్కగా అమ్మవారికి పూజ చేసుకుని ధూప్ స్టిక్ వెలిగించి ధూప్ స్టిక్ వెలిగిస్తున్నానండి. వెలిగించి అమ్మవారికి కూడా చూపించేసి దండం పెట్టుకున్నానండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారని అనుకుంటున్నాను. అందరూ వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. అంతేనండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి, అందరూ బాగుండాలి.